హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy మా వంటిల్లు నా vlogs ఈరోజు మీ అందరి కోసం నేను చేసి చూపించబోయే రెసిపీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. అదే upma pesarattu with redchutney చేసి చూపిస్తున్నాను. స్పెషల్గా చేయాలి, స్పెషల్గా గెస్ట్లు వచ్చినప్పుడు ఒకసారి కాంబినేషన్ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. అయితే దీంతో కొబ్బరి చట్నీ కూడా కంపల్సరీ. అయితే నేను వీడియోలో ఎంత ఎక్కువ అవుతుందని కొబ్బరి చట్నీ స్కిప్ చేశాను, మీరైతే కొబ్బరి చట్నీ కూడా యాడ్ చేసుకోండి. ముందుగా ప్రాసెస్ చేద్దాము. ఈ Upma pesarattu చేయాలంటే కంపల్సరీ ముందు రోజు నైట్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోవాల్సిందే. నేను నైటే ఒక ఫుల్ గ్లాసు అంటే ఒక పావు కిలో పెసలు తీసుకున్నాను. అలాగే ఇందులో ఒక పిడికెడు బియ్యము, అలాగే ఒక స్పూను పచ్చిశనగపప్పు కూడా వేసాను. వేసి నైటే నానబెట్టి పెట్టాను. చూడండి, ఇలా నైట్ నానబెడితే మనకి మార్నింగ్కి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని నీట్గా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసేసుకుందాము. చూడండి, ఇలా వాష్ చేసిన ఈ పెసల్ని ఇలా మిక్సీ జార్ తీసుకొని వీటిని ఇలా మిక్సీలో వేసుకుందాము. వేసుకొని ఒక చిన్నవి ఒక రెండు అల్లం ముక్కలు, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి కూడా వేసేసి ఒక వన్ స్పూన్ సాల్ట్, జస్ట్ ఒక కలర్ కోసం చిటికెడు పసుపు వేసి కొద్దిగా వాటర్ పోసుకొని దీన్ని మెత్తగా ఫైన్ పేస్ట్ చేసుకుందాము. చూడండి, మనకి గ్రైండ్ చేసుకున్నాక ఇలా మెత్తగా పేస్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలా బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా బౌల్లోకి తీసుకున్నాక జస్ట్ ఈ మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ పోసి ఇలా కొద్దిగా వాటర్ పోసుకుందాము. పోసుకుని ఒక్క స్పూను జీరా వేసేసి ఈ విధంగా మనం బ్యాటర్ రెడీగా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు అలాగే ఒక రెండు ఆనియన్స్ని ఇలా సన్న సన్న సన్నగా ముక్కలు తరుక్కొని ఒక పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఒక్కసారి ఈ ఆనియన్స్ని ఇలా చేత్తో స్మాష్ చేసేసి దీన్ని కూడా పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఉప్మా రెడీ చేసుకుందాము. స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యే లోపల మనం ఇక్కడ చూడండి, నేను కొంచెం ఆనియన్స్, అలాగే ఒక పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, కొత్తిమీర, కరివేపాకు, అంతే, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమి వేయవసరం లేదు ఈ ఉప్మాలోకి. ఇప్పుడు ముందుగా ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక స్పూను మినపప్పు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి పోపుని ఇలా వేయించుకుందాము. పోపు వేగిన తర్వాత ఈ ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం ముక్కల్ని, కరివేపాకు ఇవన్నీ వేసేసి ఒక్కసారి బాగా ఫ్రై చేసుకుందాము. పోపు వేగిన తర్వాత నేను ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నాను. మీకు ఉప్మా కొలత అయితే వన్ is to three అండి. అప్పుడే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది ఉప్మా, లేదంటే గట్టిగా అయిపోతుంది. ఒక స్పూను సాల్ట్ కూడా వేసేసుకొని వాటర్ బాగా పొంగులు రానిద్దాము.
ఇప్పుడు ఇలా పొంగులు వస్తున్నప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. సాల్ట్ చెక్ చేసుకున్న తర్వాత ఈ విధంగా రవ్వను వేసుకుంటూ ఇలా కలుపుకుందాము. కొంచెం పలుచగా ఉన్నప్పుడే ఆఫ్ చేసేద్దాము. ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉప్మాని ఇలా ఉడకనిద్దాము. చూడండి, మనకి ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఒక నిమిషం అయిన వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని ఒక నిమిషం పాటు అలానే ఉంచేద్దాము మూత పెట్టేసి. ఇప్పుడు చూడండి, మనకి ఉప్మా పర్ఫెక్ట్గా గట్టిగా కుక్ అయిపోయింది. మనకి ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఇలా తీసి పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు redchutney ప్రిపేర్ చేసుకుందాము. ఈ redchutney అనేది అన్ని మన పోపుల డబ్బాలో ఉన్న వాటితోనే చేస్తాము. ఇలా ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ పోసుకొని నేను మీకు కొలత చూపిస్తున్నాను చూడండి. చట్నీ చాలా బాగుంటుంది. ఇలాంటి ఒక స్పూన్తో నేను ఒక స్పూను తొక్కు మినపప్పు వాడుతున్నాను. మీ దగ్గర లేదంటే నార్మల్ది కూడా యూజ్ చేసుకోవచ్చు. ఒక స్పూను మినపప్పు, అలాగే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ధనియాలు, ఒక పావు స్పూన్ జీరా, అలాగే కొద్దిగా ఆవాలు, ఒక కొద్దిగా పావు స్పూన్కి మెంతులు ఇలా వేసి వీటిని బాగా రోస్ట్ చేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక నాలుగైదు అల్లం ముక్కలు వేసుకుందాము. ఇలా అల్లం కూడా ఒకసారి ఇలా ఫ్రై చేసి, ఇప్పుడు నేను కాశ్మీరీ చిల్లీస్ వాడుతున్నాను. ఇవి కలర్ చాలా బాగుంటుంది, అందుకనే నేను ఇవి వాడతాను. స్పైస్ కూడా ఎక్కువే ఉంటుంది ఇది. ఇవి లేదంటే నార్మల్ ఎండుమిర్చి మీరు తినే స్పైస్ని బట్టి కొద్దిగా ఎక్కువే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవి బాగా వేగిన తర్వాత మాడిపోకుండా పోపును మాత్రం మంచిగా వేయించుకోండి. ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుందాము. వేసుకున్నాక ఇప్పుడు మనకి పోపు వేగిపోయింది కదా. ఇందులో మనం ఏ స్పూన్తో అయితే పప్పులు తీసుకున్నామో అదే స్పూన్తో ఒక మూడు స్పూన్ల వరకు బెల్లం తురుము వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం తురుముని ఇలా వేసేసి ఒక్కసారి ఇలా కలుపుకుందాము. ఫైనల్గా ఒక వన్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని పోపునంతా ఒక్కసారి ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుందాము. వేసుకుని ఇలా ఒకసారి కలిపేసి మనము కొద్దిగా చింతపండు ఒక నిమ్మకాయకి ఇంకా తక్కువే కొంచెం తీసుకొని ఇలా పలచగా తీసి పెట్టుకుందాము. అంటే వాటర్ పోసుకునే బదులు దీన్నే పలచగా తీసేసుకుని ఇలా వేసేసుకుందాము. వేసుకుని ఒక్కసారి ఇలా కలిపేసి ఇలా బాయిలింగ్ వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇది కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకుందాము. చూడండి, మనకి ఇలా గ్రైండ్ అయిన ఈ చట్నీని నేను ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. ఇదైతే మనకి రెడీగా ఉంది చట్నీ. దీనికి ఏం పోపు అవసరం లేదు. ఇది ఇలానే పక్కకు పెట్టేసుకుని ఇప్పుడు పెసరట్టు వేసుకుందాము. ఇలా స్టవ్ పై దోశ పెనం పెట్టుకుని ఇలా మనకి రెడీ చేసుకున్న ఈ పిండిని గరిటతో పెసరట్టు పిండిని చూసుకోండి. దోశ పిండి లాగా కొంచెం ఉంటే సరిపోతుంది. మీకు అందరికీ ఐడియా ఉంటుంది కదా. ఇప్పుడు ఒకసారి పిండిని బాగా మిక్స్ చేసుకొని ఇలా దోశలా వేసుకుందాము. వేసుకొని పెనమంతా చుట్టూ స్ప్రెడ్ చేసుకొని నీట్గా, మరీ లావుగా కాకుండా మరీ పలుచగా కాకుండా వేసుకొని ఇప్పుడు నేనైతే నెయ్యి వేస్తున్నాను. మీ ఇష్టం, నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా కూడా కొంచెం చుట్టూ వేసి మధ్యలో కూడా వేయాలి. ఆయిల్ లేని పెసరట్టు అసలు టేస్ట్ అనేదే రాదు, వేగదు కూడా. ఈ విధంగా వేసుకున్నాక ఇప్పుడు పైనుంచి ఆనియన్స్ని, పచ్చిమిర్చి, కొత్తిమీర మనం రెడీగా పెట్టుకున్నాం కదా, దీన్ని ఇలా కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకుందాము. వేసుకొని ఇలా మనం పైన గరిటతో ఇలా అనుకుంటే పిండి ఏమైనా ఉంటే కూడా మనకి ఈక్వల్గా స్ప్రెడ్ అయిపోతుంది. పెసరట్టు అంతా హై ఫ్లేమ్లోనే మనం దోశ రెడీ అవ్వాలి. ఇప్పుడు ఇది మనకి ఇలా అయిన తర్వాత ఉప్మాని ఇలా ఒక గరిటతో మధ్యలో పెట్టి ఇలా అటు ఇటు ఫోల్డ్ చేసి దీన్ని ఇలా ప్లేట్లో తీసుకుందాము. ఇలా అయినా ఇవ్వచ్చు, లేదంటే మరో పెసరట్టు వేసుకుందాము. ఇప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో దోశ అంతా ఫుల్ పెసరట్టు వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఆనియన్స్ మళ్ళీ వేసుకొని చుట్టూరా గీ వేసుకుందాము. గీ వేసి ఒకసారి పెనాన్ని ఇలా టర్న్ చేస్తూ, మన ఇంట్లో ఫ్లేములు కొంచెం తక్కువ ఉంటాయి కాబట్టి దోశ ఎప్పుడు కూడా హై ఫ్లేమ్లోనే ఉండాలి. ఇలా చేసిన తర్వాత ఒక్కసారి పెసరట్టుని ఇలా రివర్స్ చేద్దాము. ఇలా రివర్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి వెంటనే ఇలా ప్లేట్లోకి తీసుకొని ఇలా మధ్యకి ఫోల్డ్ చేసి ఉప్మా ఇలా నీట్గా సైడ్కి పెట్టి ఇలా చట్నీలు సర్వ్ చేస్తే, నేనైతే కొబ్బరి చట్నీ కూడా ఇంట్లో ఉండింది, ముందే చేసి పెట్టాను. ఇలా Upma pesarattu and redchutney, white చట్నీతో ఇలా సర్వ్ చేస్తే పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా ఫిదా అవ్వాల్సిందేనండి. ఇది చాలా హెవీ బ్రేక్ఫాస్ట్ అనే చెప్పాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్ రీత్యా కూడా మనకి పెసరట్టు అనేది మంచిదే. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి స్టైల్లో ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.